హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ కాయలేంటో ఎవరికన్నా గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు ఖచ్చితంగా అందరికీ గుర్తుంటాయి. నేనైతే వీడియోలో చెప్పేస్తున్నాను. వీటిని సిరాకాయలు అంటారు, అలాగే ఇంకు కాయలను కూడా అంటూ ఉంటారు. మనం ఎక్కువగా చిన్నప్పుడు ఈ కాయలతో ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మీకు చూస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తొచ్చేస్తాయి. కాకపోతే వీటి సైజు ఇంకా పెద్దగా ఉండే ఇది వరకు, ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి. అలాగే ఎండ వల్ల కూడా చాలా మాడిపోయినట్టు అయిపోయాయి ఈ కాయలు. ఈ చెట్లు అనేవి ఎక్కడన్నా ఉంటాయండి, ముళ్ళ పొదల దగ్గర ఎక్కువగా ఉంటాయి. కాకపోతే చిన్నప్పుడున్న చెట్లు ఏవి కూడా ఇప్పుడు ఎక్కువగా కనిపించట్లేదు కదా మనకి, చాలా తక్కువ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేనమాట ఆ కాయలు. అయితే ఈ కాయల్ని మనం చిన్నగా ప్రెస్ చేసినట్లయితే ఒక ఇంకు టైప్లో బయటకు వస్తూ ఉంటుంది, వైలెట్ కలర్లో. దీన్ని ఎక్కువగా ఇంకు పెన్నుల్లో చిన్నప్పుడు ఇంకుగా వాడేవాళ్ళంట. నాకైతే గుర్తులేదు. మేమైతే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇలా గోరింటాకులు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. మా ఆడవాళ్ళకి ఇదే కదా, బాయ్స్కి ఏమన్నా గుర్తుంటే గుర్తుండొచ్చు. మా హస్బెండ్ కూడా చెప్పారు అలా వాడేవాళ్ళంట ఇంకుగా. అలాగే వీటి కొమ్మల్ని బ్రష్గా కూడా యూజ్ చేసేవాళ్ళంటండి. ఎందుకంటే వేప పుల్ల అనేది కొంచెం చేదుగా ఉండడం వల్ల దీన్ని యూజ్ చేసేవాళ్ళంట. అలాగే వీటి ఆకులు కానీ, ఈ కాయలు కానీ, కొమ్మలు కానీ అన్నీ కూడా మంచియేనంట. మనం చిన్నప్పుడు మనకి ఇవన్నీ తెలియదు కదా, ఏదో ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మేమైతే చూసారా ఇదిగోండి ఇలా చేసేవాళ్ళం అనమాట. ఇప్పటికీ మారలేదు, అవి కనబడంగానే ఇదిగోండి ఇలా గోరింటాకు పెట్టేసుకున్నాము. ఇంకా అలా సరదాగా నేను వీడియో అయితే తీశాను. చాలామందికి గుర్తే ఉండుంటుందండి. గుర్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు వీటితో ఏమేం చేశారో ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్ననాటి జ్ఞాపకాలు మనం అస్సలు మర్చిపోలేం కదా, అవి ఒక తీపి గుర్తులు అనమాట మనకి. ఎందుకంటే ఇదివరకు రోజులు ఇప్పుడు అలా ఉండట్లేదు కదా. ఇదివరకంటే చక్కగా మనం స్కూల్ నుండి వచ్చి రాగానే చక్కగా హోంవర్క్స్ చేసేసుకొని ఆడుకుంటూ ఉండేవాళ్ళం బయటికి వెళ్ళి. ఇప్పుడు అంతా జనరేషన్ మారిపోయింది. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుండి రావడం, మళ్ళీ వెంటనే ట్యూషన్కి వెళ్ళడం, మళ్ళీ వాళ్ళు వచ్చి పడుకోవడం, ఇంక ఇదే జరుగుతుంది. కానీ ఇలా బయటికి వెళ్ళి ఆడుకోవడం ఇవన్నీ కూడా చాలా తక్కువ ఈ జనరేషన్లో. ఎంతైనా మన జనరేషన్ బాగా ఎంజాయ్ చేసాం మనం. చదువుకి చదువు ఉండేది, ఆటలకి ఆటలు ఉండేవి మన జనరేషన్లో. ఇప్పుడు జనరేషన్ అయితే అలా లేదు. సో ఎవరికన్నా గుర్తొస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకు కూడా గుర్తు చేసినట్టు ఉంటుంది కదా మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.